వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. Malireddy Vijay Kumar Reddy, society chairperson, Vinjamuru, Nellore జిల్లా. Anangi Rajesh Yadav, society director, Vinjamuru, Nellore జిల్లా. మేకల రమణయ్య, సొసైటీ CEO, Vinjamuru మండలం, నెల్లూరు జిల్లా.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ వ్యతిరేక పార్టీ అని, టికెట్ల కేటాయింపులో బీసీలకు వైఎస్ఆర్సీపీలో తీవ్ర అన్యాయం, అవమానం జరుగుతోందని తెలుగుదేశం పార్టీ నాయకులు తీవ్ర స్థాయిలో వైసీపీ పార్టీపై నిప్పులు చెరిగారు.
అధికారంలోకి వచ్చి దాదాపు 5 సంవత్సరాలు కావస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మా బీసీలు, మా ఎస్సీలు, మా మైనార్టీలు అని చెప్పి మాయమాటలు చెప్తూ ఒకవైపు బీసీల పైన, ఎస్సీల పైన, మైనార్టీల పైన దాడులు చేస్తూనే మరి ఒక నియంతలాగా బీసీలను బానిసలుగా చేస్తూ అటు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితేనేమి, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు, అదేవిధంగా విజయసాయి రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, వీళ్ళందరి చేతుల్లో ఒక చూడడం జరుగుతుంది. మరి ఇలాంటి పరిస్థితిని భరించలేక మరి మొన్ననే కర్నూలుకు చెందినటువంటి పద్మశాలి సామాజిక వర్గం చెందినటువంటి బీసీ నాయకుడు ఎంపీ ఆయన వైసీపీ పార్టీ నుంచి బయటికి రావడం జరిగింది. అదేవిధంగా చాలామంది బీసీలు అందరూ కూడా వైసీపీ పార్టీని వదిలి వచ్చే పరిస్థితి ఉంది. మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ ఒక్క వర్గానికి కూడా న్యాయం జరగదనేది వాస్తవము. ప్రత్యేకంగా బీసీలను ఒక నియంత్రణలాగా దౌర్జన్యాలు చేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ రాష్ట్రం ఒక రావణ కాష్టంలాగా అస్తవ్యస్తంగా అటు వ్యవస్థలు పూర్తిగా నాశనం అయిపోయాయి. ఎక్కడ చూసినా మరి ఆదాయం లేదు, అభివృద్ధి లేదు.
ఉన్న కంపెనీలన్నీ కూడా వెళ్ళిపోయాయి. కొత్త కంపెనీలు రావడం లేదు, పెట్టుబడులు రావడం లేదు. పూర్తిగా రాష్ట్రం వ్యవస్థలు అస్తవ్యస్తం కావడంతో పరిపాలన పూర్తిగా విచ్ఛిన్నమైపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మేము బీసీలకు ఒకటే తెలియజేస్తున్నాం. ఆ రోజు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే ఆవిర్భవించిందో ఆనాటి నుంచి బీసీలు ఎవరైతే ఉన్నారో సామాన్యులు కానీ పేదలు కానీ బీసీ వర్గాలకు చెందిన వారు కింది స్థాయి సర్పంచ్ స్థాయి నుంచి పార్లమెంటు స్థాయి వరకు ఎంతోమందిని తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. మరి అదేవిధంగా ఆయన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో మరి ఎన్ని కులాలు ఉన్నాయి, మరి పేద మధ్య తరగతి కుటుంబాలు కులపరంగా వృత్తులు ఉన్నారు, వారి కష్టాలు ఏమిటి, వారి పరిస్థితులు ఏమిటి, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వారిని ముందుకు తీసుకురావాలనే ఒక తపనతో ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశారు. మొట్టమొదటిసారిగా 1999లో ఈ జిల్లాలో 2 ఎంపీ సీట్లు బోయస్ కురువ సామాజిక వర్గాలకు ఫస్ట్ ఇవ్వడం మరి తెలుగుదేశం పార్టీ ఘనత. మరి 2014లో బీసీలు బీసీలు అన్న జగన్మోహన్ రెడ్డి ఆ రోజు 2 రెడ్డి సామాజిక వర్గానికి ఎందుకు ఇచ్చారు? మరి ఆ రోజు ఆనాటి పరిస్థితులలో అందరికీ రెడ్డి కులస్తులకే 2 ఎంపీ సీట్లు అన్నీ కూడా రెడ్డి సామాజిక వర్గానికే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 2014లో ఓడిపోయిన తర్వాత వారి తండ్రి గారు ప్రమాదాన్ని మరి ఒక్క అవకాశాన్ని అడ్డుపెట్టుకొని ఈ రాష్ట్ర ప్రజలకు మాయమాటలు చెప్పి ఒక్క అవకాశం ఇవ్వండి అని అడిగితే ఏదో కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి కొత్త పార్టీ పెట్టారనే ఉద్దేశంతో ప్రజలు వారిని విశ్వసించి ఒక అవకాశం ఇద్దామనే ఉద్దేశంతో మరి 2019లో గెలిపించడం జరిగింది. అయితే 2019లో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేయలేదన్నదో ఇంకోటో ఇంకోటో కారణాలు కాదు, కేవలం వారి మాయ మాటలకు చేస్తాడని చెప్పి కొంత భ్రమపడ్డారు ప్రజలు. అందువల్లనే తెలుగుదేశం పార్టీ ఓడిపోవడం జరిగిందే తప్ప మరి పార్టీకి ఎప్పుడు కూడా మరి బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ అన్ని వర్గాలు కూడా ఎప్పుడు కూడా దగ్గరున్నాయి. తెలుగుదేశం పార్టీ అందరినీ ఆదరించే పార్టీ తెలుగుదేశం పార్టీ అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు కేవలం ఒక రెడ్డి సామాజిక వర్గమే ఆధిపత్యాన్ని వైసీపీ ప్రభుత్వంలో చలాయిస్తోంది అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ ఎమ్మెల్యే ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కాబట్టి దాన్ని బేస్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి మాయమాటలు చెప్తూ మా బీసీలు మా ఎస్సీలు అని ఏదో ఒక మాయ చేస్తున్నారే తప్ప ఈ బీసీల పైన మరి ఎస్సీల పైన మైనార్టీల పైన ఎలా గమనించాల్సిన అవసరం ఉంది. ఎప్పటికైనా తెలుగుదేశం పార్టీ అన్ని రకాలుగా అన్ని వర్గాలను అన్ని కులాలను ఆదరించే పార్టీ తెలుగుదేశం పార్టీ అని మరి గమనించాల్సిందిగా ప్రజలను ఈ సందర్భంగా కోరుతున్నాం. దగ్గర పెట్టుకుంటున్నాడే తప్ప వేరే వారికి అవకాశం ఇవ్వడం లేదు. ఒక సేవాభావంతో పనిచేసే వారిని మరి నిర్దాక్షిణ్యంగా పక్కనకి నెట్టేయడం జరుగుతుంది. ఎవరు ఏ బీసీలు ఉన్నప్పటికీ వారు ఏమి నోరు మెదపకుండా ఉండాల్సిందే. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా వేరే ఎమ్మెల్యేలు కూడా మాట్లాడే పరిస్థితి లేదు. బీసీల ఎమ్మెల్యేలకు ఇంకా మరీ దారుణమైన పరిస్థితి ఉంది వైసీపీ ప్రభుత్వంలో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర కానీ మరి సజ్జల వీరు ఈ కొటారి బ్యాచ్ ఏదైతే ఉందో ఆ వాళ్ళందరూ కూడా చెప్పు చేతుల్లో బీసీలను ఒక బానిసలాగా చూడడం జరుగుతుంది. కాబట్టి బీసీలకు 100కి 100 రూపాయలు వైసీపీ ప్రభుత్వంలో న్యాయం జరగదనేది తెలిసిపోయింది.
వింజమూరు మండల ప్రజలకు మరియు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గొంగటి రఘునాథరెడ్డి, టీడీపీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దంతలూరి వెంకటేశ్వరరావు, ఉదయగిరి మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్, మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్, రావిపాడు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దిండి మహేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, చాకలికొండ గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Pamulapati Malyadri, Telugu Desam party cluster incharge, Chandrapadiya గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాత.